తెలుగుదేశం కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ముద్దాయిగా చేర్చిన పోలీసులు ఆయన కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో 19 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు తాజాగా రమేష్, యూసుఫ్ అనే మరో ఇద్దరిని అరెస్టు చేశారు. వీరిలో రమేష్ను కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు. యూసుఫ్ను ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు. వంశీ ప్రధాన అనుచరులు కొద్ది రోజులుగా హైదరాబాద్లోనే మకాం వేశారన్న సమాచారంతో పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపడుతున్నారు. 3 బృందాలుగా ఏర్పడి జూబ్లీహిల్స్, మాదాపూర్, రాయదుర్గం ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. రాయదుర్గంలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో తలదాచుకున్నట్లు తెలిసి పోలీసులు అక్కడికి చేరుకునేలోపు వారంతా పరారయ్యారు. తప్పించుకున్న వారిలో వంశీ అనుచరుడు ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. సాంకేతిక ఆధారాలతో నిందితులను గుర్తించిన పోలీసులు అక్కడికి వెళుతున్నారని ముందుగానే సమాచారం అందినట్లు తెలుస్తోంది. దీంతో అప్పటికప్పుడే మరో ప్రాంతానికి నిందితులు పరారైనట్లు ఆ గేటెడ్ కమ్యూనిటీ వాచ్మెన్ పోలీసులకు తెలిపారు. పోలీసుల కదలికలపై సమాచారం చేరవేసిన వారు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. వల్లభనేని వంశీ కుటుంబ సభ్యులు 2 రోజుల క్రితం వ్యక్తిగత పనుల మీద AP వచ్చినట్లు పోలీసులు నిర్ధారించారు. కాగా పోలీసులు వచ్చినట్లు తమకు సమాచారం లేదని పేర్కొన్నారు. వంశీ సతీమణి శుక్రవారం సాయంత్రం గన్నవరం విమానాశ్రయం నుంచి హైదరాబాద్ వెళ్లినట్లు సమాచారం.